అందరికీ నమస్కారం అండి. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మనకి శిశిరం వెళ్ళి వసంత ఋతువు వచ్చింది, అంటే కాలాలు మారుతున్నాయి కదా. నిన్న మొన్నటి వరకు మోడిలాగా ఎండిపోయిన ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు పచ్చటి చెట్లతో చిగురిస్తున్నాయి. మీరు చూస్తుంది గ్రాస్ కటింగ్ మినీ ట్రాక్టర్, అంటే యంత్రం. ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు అక్కడ వానర్స్ ఇలాగా గడ్డి కట్ చేయాలండి. ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతే ఒప్పుకోరు. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు వాళ్ళు సొంతంగా కట్ చేసుకోవాలా, లేకపోతే కూలీ పెట్టి చేయించుకోవాలా. కానీ కమ్యూనిటీలో ఇలాగా కొంతమంది వ్యక్తుల చేత చేయింతారు. చాలా నీట్గా ఉండాలి. చూడండి ఎంత బాగుందో. మీకు ఈ వరకు ఆ మిషన్లన్నీ చూపించాను. ఇది ప్రత్యేకంగా మీకోసం తీయటం జరిగింది. చూడండి, ఆనందించండి.